హాయ్ అండి, welcome to my channel. ఈ టిప్స్ చూడండి.
మొగ్గలన్నింటినీ ఇప్పుడే కోసేసానండి. చూసారా ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఒక రెండే రెండు ప్లాంట్స్ ఉన్నాయండి, వాటికి సంబంధించిన మొగ్గలు అన్నమాట ఇవన్నీ. ఎండాకాలం కదండి, మేడ మీదకి రాలేకపోతున్నాము మార్నింగ్ టైము, అందుకని చెప్పి ఈవినింగే మొగ్గలన్నీ కోసేస్తున్నాను. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. మనం చక్కగా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పువ్వులు అనేవి మొక్కల నిండా నిండుగా మనకి బోల్డ్ పువ్వులు వస్తాయన్నమాట. ఒక్క మొక్కకు చూసారా ఎన్ని మొగ్గలు వచ్చాయో. అలాగే ఈ మొక్కకు కూడా కోద్దాము. పోషకాలు అనేవి ఎంత బాగా ఇస్తూ ఉంటే మనకు అన్ని పువ్వులు అనేవి ఏదైనా అంతే కదా, ఫలము పొందాలి అంటే దానికి తగ్గ ఫెర్టిలైజర్స్ని మనం ఇస్తూ ఉండాలి. చూసారా ఎన్ని మొగ్గలతో ఎంత నిండుగా ఉన్నదో. ఇలా పై కొమ్మలకి చూడండి ఎన్ని ఉన్నాయో. ఎండకు భయపడి మార్నింగ్ రాలేదు మా పువ్వులన్నీ కోయడానికి. ఇప్పుడు అన్నీ వాడిపోయి ఉన్నాయి చూడండి. ఇంకా చాలా ఉన్నాయి మధ్యలో చూడండి. ఈ ఎల్లో బిస్కెట్ కలర్ అన్నమాట, బిస్కెట్ కలర్ మందారాలు, బిస్కెట్ కలర్ మందారాలు కూడా ఈవినింగ్ కోసేస్తున్నాను. చూడండి ఈవినింగ్ అయిపోయింది కదా, ఎన్ని మొగ్గలు, రెడ్ కలరు అలాగే బిస్కెట్ కలర్. ఈ నిన్నటి పువ్వులు వాడిపోయింది.